తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ఇప్పుడు వర్ణనాతీతంగా మారింది. ఒకవైపు కొత్త పీఆర్సీ ప్రకటన లేదు. మరోవైపు 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. వీటన్నిటికీ మించి జీవితాంతం సేవ చేసి రిటైర్డ్ అయిన వృద్ధ ఉద్యోగులకు రావాల్సిన బెనిఫిట్స్ అందకపోవడం రాష్ట్ర చరిత్రలోనే ఒక విషాదకర అధ్యాయం. ఇక కామారెడ్డి జిల్లా కేంద్రంలో రిటైర్డ్ ఉద్యోగులు భారీ ధర్నా చేపట్టారు. తమ హక్కుల కోసం వృద్ధాప్యంలో రోడ్డుపై బైఠాయించాల్సిన పరిస్థితి రావడంపై ప్రభుత్వంపై మండిపడ్డారు. రిటైర్డ్ అయ్యి దాదాపు 20 నెలలు గడుస్తున్నా తమకు రావాల్సిన గ్రాట్యుటీ, కమ్యూటేషన్ వంటి ఆర్థిక ప్రయోజనాలను ప్రభుత్వం విడుదల చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మా సొంత డబ్బుల కోసం మేం అడుక్కోవాలా అని వారు ప్రశ్నిస్తున్నారు. కొంతమంది విశ్రాంత ఉద్యోగులు ఆర్థిక ఇబ్బందులు, మానసిక వేదన భరించలేక అనారోగ్యం పాలై మరణించడం అత్యంత బాధాకరం. రావాల్సిన డబ్బులు అందక, తమ పిల్లల పెళ్లిళ్లు చేయలేక, కన్నీళ్లు కట్టుకున్న ఇంటి అప్పులు తీర్చలేక, కనీసం ఆసుపత్రి ఖర్చులకు కూడా ఇబ్బంది పడుతున్నామని వారు వాపోతున్నారు. ఇక తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ప్రస్తుతం ఉన్న ప్రధాన సమస్యలు ఏంటంటే, ముఖ్యంగా సంక్రాంతి పండుగ లోపు కొత్త వేతన సవరణ పీఆర్సీ ప్రకటించాలని ఉద్యోగులు గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. అక్షరాల 5 కరువు భత్యం డిఏడిఆర్ వాయిదాలు పెండింగ్లో ఉన్నాయి. అంటే ప్రతి నెల రావాల్సిన వేతనంలో భారీ కోత పడుతున్నట్లే. అలాగే మెడికల్ రీయింబర్స్మెంట్, టీఏ బిల్లులు కూడా ఏళ్ల తరబడి ఆఫీసుల్లోనే ములుగుతున్నాయి. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ ఉద్యోగ సంఘాలు కొన్ని కీలక డిమాండ్లను, రిటైర్డ్ ఉద్యోగులకు రావాల్సిన అన్ని రకాల చెల్లింపులను యుద్ధ ప్రతిపాదకన విడుదల చేయాలని, పెండింగ్లో ఉన్న 5 డిఏలు ఎప్పుడు ఇస్తారో స్పష్టమైన టైం లైన్ ప్రకటించాలని కోరుచున్నారు. సంక్రాంతిలోపు పీఆర్సీపై సానుకూల నిర్ణయం తీసుకుని ఉద్యోగ కుటుంబాల్లో వెలుగులు నింపాలని సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లేది, వరదలు, కోవిడ్ వంటి కష్టకాలంలో ప్రాణాలకు తెగించి పనిచేసేది ఉద్యోగులే. అలాంటి ఉద్యోగులను గౌరవంగా సాగనంపాల్సిన ప్రభుత్వం వారిని ఆర్థికంగా ఇబ్బందులు పెట్టడం సమంజసం కాదని మేధావులు అభిప్రాయపడుతున్నారు. సంతోషంగా ఉన్న ఉద్యోగి మాత్రమే సమర్థవంతమైన పాలనను అందించగలడు. ఈ నిరసనలపై మరియు పెండింగ్ బకాయిలపై ప్రభుత్వం తీసుకునే తదుపరి నిర్ణయం కోసం వేచి చూద్దాం.